Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Vrushabha రాశి జాతకులు జూలై మాసంలో పదకొండవ తేదీన ఖచ్చితంగా మీకు జరిగేది ఇదే. సాయంత్రంలోపు ఒక వార్త అయితే అందుతుంది. అది ఈ వార్తే పక్కాగా చెప్పడం జరుగుతుంది. వీడియో చూస్తే మీకే అంతా బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. అంతర్ముఖ రహస్యాలను తొలగించే శక్తి వీరికి ఉంటుంది. ఎప్పుడు అంతర్గతంగా ఎప్పుడు అంతర్గతంగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆలోచనలే వీరికి ఉపయోగపడతాయి. బయటకు ఎవరికీ చెప్పి చర్చించి ఫలితాలు అయితే పొందుకోలేరు. బయటకు వీరు చూపించరు. ముఖ్యంగా సాయంత్రంలోపు వీరి యొక్క జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన వార్త అయితే అందుతుంది. అది మిమ్మల్ని భయపెడుతుంది, ఆశ కూడా కలిగిస్తుంది. ఈ రాశి స్వభావం ప్రకారం చాలా రోజులుగా చూస్తున్న విషయం కావచ్చు, ఎవరు కావాలని దాచిన విషయం కూడా బయటకు రావడం కావచ్చు. పాత బంధువు, భాగస్వామి నుంచి సమాచార రూపంలో రావచ్చు. పాత సమస్యలకు సంబంధించి లీగల్ లేదా ఆస్తి సమాచారం కూడా కావచ్చు. కొంతమందికి రహస్య సంబంధాలు కూడా బయటపడే అవకాశం ఉంటుంది. ఇక ఈ వార్త వీరికి కలత కలిగించదు, కానీ దీనివల్ల పరిష్కార మార్గం అయితే ఇక నుంచి ప్రారంభమవుతుంది. ఈ రోజున ఉదయం నుంచి కాస్త ఆందోళనతో ఉంటారు. కానీ ఈ వార్త సాయంత్రంలోపు పూర్తిగా వస్తుంది. ఈ వార్త ఎక్కువగా ఫోన్ లేదా మెసేజ్ లేదా ఎవరో నేరుగా చెప్తారు. కొన్ని సందర్భాల్లో పాత డాక్యుమెంట్లు, లీగల్ పత్రాలు కూడా చూడగలరు. ఇక ఈ రోజున సాయంత్రంలోపు వాతావరణం వీరికి ఏదో మార్పును తెస్తుంది. ఈ రాశి వారిని శని, కేతు, కుజుడు ప్రభావితం చేస్తున్నాడు కాబట్టి పాత విషయాలు వీరి జీవితంలో చీకటి గదుల్లో దాచబడి ఉంటాయి. ఆ వార్త ఆ గదులు తెరిచేలా చేస్తుంది. ఏదో సమస్యకు కారణమైన వ్యక్తి చివరకు నిజం చెప్పాల్సి వస్తుంది. ఎవరో క్షమాపణలు అడగొచ్చు. పాత అప్పు ఇచ్చిన వారు కాంటాక్ట్ అవుతారు. కుటుంబంలో దాచిన విషయం బయటపడుతుంది. వ్యాపారంలో ఎవరో ద్రోహం చేసినట్లు తెలుస్తుంది. ఇక అసహనం మొదట పెరుగుతుంది. తర్వాత లోపల ఊపిరి పీల్చుకున్నట్టు రిలీఫ్ అనిపిస్తుంది. కొంతమంది ఆత్మీయుల మీద విశ్వాసం తగ్గుతుంది. కొంతమంది కొత్త రీతిలో కూడా ఆలోచిస్తారు. ఈ రాశి వారు స్నేహితులకు కూడా ఈ విషయం వెంటనే చెప్పరు.
లోపల నిర్ణయం తీసుకుంటారు. ఈ యొక్క వార్త ఇంటి వాతావరణాన్ని కొంచెంగా ఉద్వేగంగా మారుస్తుంది. పెద్దవారు అయితే కలత చెందకూడదు, జాగ్రత్త. పాత సమస్య ఉంటే చర్చ ద్వారా పరిష్కారం కనుగొనండి. ఇక కొంతమందికి పాత రుణం, బాకీ, ఆస్తి డాక్యుమెంట్, ఓటు ఆర్డర్ ఇలాంటి అంశాలు ఉంటే ఆ పేపర్లు వార్త రూపంలో రావచ్చు. కొంతమంది వ్యాపారస్తులకు ఒక్కసారిగా భారంగా అనిపిస్తుంది. ఏ నిర్ణయమైనా సాయంత్రంలోపే తీసుకోండి. రాత్రికి ఆలోచించి తీసుకోండి. ఎలాంటి లీగల్ సంతకాలైనా జాగ్రత్తగా చేయండి. గమనించి మాట్లాడండి. ఇంకా ఇతరత్రా ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా తప్పకుండా మా గురువు గారికి కాల్ చేయండి. పరిష్కార మార్గం అందుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.